సార్, ముగ్గురు పిల్లలు అంటే మైనర్లు, ఈ ముగ్గురు అబ్బాయిలు ఒక మూడో క్లాస్ చదువుతున్న ఒక పాపను తీసుకెళ్లి అత్యాచారం చేశారు. అత్యాచారం చేసేసి వాళ్ళు భయపడ్డారన్నమాట. మళ్ళీ ఇంట్లో ఏమైనా చెప్తుందామని చెప్పేసి అమ్మాయిని కాలంలో దోస్తారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా పేరెంట్సా మరి ఎవరిది అసలు ఎవరెవరు తగిన చర్యలు తీసుకోవాలి? టీచర్లా, స్కూల్సా, పేరెంట్సా, స్టూడెంట్స్ లో ఎటువంటి మార్పులు తీసుకొస్తే మంచిదంటారు?
కొన్ని సంవత్సరాల వెనక్కి వెళితే 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి ఆ క్లాసుల్లో సాధారణంగా అమ్మాయిలు రజస్వల ప్యూబర్టీ, అబ్బాయిల్లో మనకి విజువల్గా కనిపించదు కానీ బయలాజికల్గా మార్పులు వస్తాయి.
అవును.
అమ్మాయిల్లో అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
గడ్డాలు మీసాలు రావడానికి అవకాశం ఉంది.
ఆ తర్వాత అండి, అది కొంచెం తర్వాత గడ్డాల మీసాలు, బట్ వాళ్ళలో ఆ బయలాజికల్ హార్మోనల్ చేంజెస్, ప్యూబర్టీ ఒక విధంగా చెప్పాలంటే అమ్మాయిల్లో రజస్వల అని తెలుగులో అనుకుంటాం. ఇది 12, 13, 12 తక్కువ అండి కొన్ని సంవత్సరాల క్రితం, 13, 14 ఈ వయసులో వచ్చేది. ఇప్పుడు 8, 9, 10, 10 దాటిన ఇంకా మిగిలిపోయిన వాళ్ళు చాలా తక్కువ అండి. ఎందుకు చాలామంది అనుకుంటున్నారు, మీరు అడిగిన ప్రశ్న కాస్త డివియేట్ అయి చెప్తున్నారు, లింక్ ఉంది కానీ డివియేట్ ఏముంది, అంత ఫాస్ట్ కాలం, త్వరగా అయిపోతే తప్పేముంది అనుకుంటున్నారు. కానీ మనం అనుకోవడం కాదు కదా, సైన్స్ ఒకటి ఉంది. ఇలా ఎర్లీ ఆకస్మిక లేదా ముందుగానే ఈ యొక్క యుక్త వయస్సు లక్ష అంటే ప్యూబర్టీ వచ్చేస్తే అలాంటి పిల్లలకి బీపీ, డయాబెటీసు, రకరకాల క్యాన్సర్లు, ఇంకా మానసిక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని సైన్స్ చెప్తుంది. ఏ సమయానికి రావాలో ఆ సమయానికి వాళ్ళకి ఆ ప్యూబర్టీ చేంజెస్ రావడం ప్రకృతి అయితే, ఇప్పుడు జరుగుతుంది వికృతి. దీనికి కారణం సైన్స్, దొంగ సైన్స్, అంటే దొంగలు చెప్పే సైన్స్. కారణం తెలియదు అంటారు. 2010 తర్వాత ముఖ్యంగా ఈ 14, 10, 20 ఏళ్లలో ఇలాంటి వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఏం మారిందండి ఈ 10 ఏళ్లలో, 15 ఏళ్లలో? వాతావరణంలో మార్పులు వచ్చాయి కానీ ఇంత పెద్ద ఎత్తున మార్పులు వచ్చాయా? లేదు కదా. కారణం చాలా సింపుల్ అండి, జంక్ ఫుడ్. అదే పనిగా పొటాటో చిప్స్, ప్యాకేజ్డ్ ఫుడ్స్ తినడం, కోక్ తాగడం, ఇది ఒకటి కారణం అండి. రెండు, మా పిల్లలు మన వినోదం పేరుతో వాళ్ళ మెదడులోకి విషయాన్ని ఎక్కిస్తున్నాం. సెల్ ఫోన్ పైన వాళ్ళు ఆడుతున్న వీడియో గేమ్స్, చూస్తున్న వాళ్ళ వయసు బట్టి పోర్న్, చాలామంది చిన్నపిల్లలు కూడా పోర్న్ చూస్తున్నారు ఇవాళ. కుతూహలం కొద్దీ చూసేవాళ్ళు, ఆ తర్వాత దానికి అలవాటైపోయి చూసేవాళ్ళు, ఈ పోర్న్ నీలి చిత్రాలు, ఇక పచ్చి బూతులతో ఈ స్మార్ట్ టీవీలపై వెబ్ సిరీస్లు, తల్లిదండ్రులు దాన్ని ఎంజాయ్ చేస్తుంటారు. ఇలాంటి వాతావరణంలో, సామాజిక వాతావరణంలో పిల్లలు పెరుగుతున్నారండి. కాబట్టి లేకపోతే 13, 14 ఏళ్ల పిల్లలకి లైంగిక వాంఛ కూడా పూర్తిగా రాని వయసు, సరే ఈ ఎర్లీ ప్యూబర్టీ వల్ల వచ్చింది అనుకుందాం, వాళ్ళకి అంత డెస్పిరేషను, అందులో 3 ఏళ్ల అమ్మాయిని రేప్ చేయాలన్నంత డెస్పిరేషను ఎలా వస్తుంది? ఆ ఆలోచన వాళ్ళకి ఎలా వస్తుంది? చిన్నపిల్లలే హత్యలు చేస్తున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చిన్నపిల్లల ఊహకి తట్టని ఆలోచనలు ఇవన్నీ కూడా ఎలా వస్తున్నాయంటే వాళ్ళు చూస్తున్న ఇంటర్నెట్ పైన, ఈ స్మార్ట్ టీవీ పైన ఇంటర్నెట్ ఆధారిత వినోదం, ఇది వాళ్ళ మెదడుల్లోకి విషయాన్ని ఎక్కిస్తుంది. ఈ ఐడియాలన్నీ అక్కడి నుంచే వస్తుంది వాళ్ళకి. కాబట్టి మనం దాన్ని నిలవరించకుండా మిగతా వాటిని నిలవరిస్తే సమస్య పరిష్కారం కానే కాదండి. ఇక్కడైతే బయటపడింది, బయటపడని ఇవాళ రేపు అనేక పాఠశాలల్లో టీచర్లు, ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, పెద్దలు 50 ఏళ్ళు 55 ఏళ్ళు ఉన్నవాళ్ళు చిన్నపిల్లల పైన అఘాయిత్యాలు చేస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు.
అవును. అవును.
బయటపడింది ఎక్కడో ఒకటి బయటపడుతుంది. బయటపడకుండా మేనేజ్ చేసేవాళ్ళు, అరే వాడు మేనేజ్ చేశాడు కదా నేనెందుకు చేయను అన్నవాళ్ళు, పిల్లలకి సెల్ ఫోన్లో నీలి చిత్రాలు చూపించి వాళ్ళని వశపరుచుకునేవాళ్ళు, వాళ్ళు ఒక అమ్మాయి కనుక అలాంటి నీలి చిత్రాలు చూసిన ఒక అమ్మాయి వేరే వాళ్ళ క్లాస్మేట్తోనో సీనియర్తోనో జూనియర్తోనో సంబంధం కలిగి ఉంటే దాన్ని పట్టుకుని ఇది బ్లాక్మెయిల్ చేయడం, మీ అమ్మ నాన్నకు చెప్తా పబ్లిక్గా నీ వీడియోలు పెడతానని చెప్పి అమ్మాయిని లొంగపరుచుకోవడం, అలా పెద్దలే ఇలా చేస్తుంటే ఇక ఈ ఇంటర్నెట్ పెద్దలపైన కూడా ప్రభావం ఇదేనండి. ఇవాళ రేపు 50-60 ఏళ్ళు దాటిన వాళ్ళు సుమారుగా 75% సమయం సెల్ ఫోన్పై గడుపుతున్నారు, వాట్సాప్లు ఇతరత్రా స్టఫ్లు.
అవును.
పోనీ అందులో యూస్ఫుల్ కాంటెంట్ చూస్తున్నారంటే ఉండదు, 95% పర్వర్టెడ్ కాంటెంట్. సో వీళ్ళే ఎలా పోతుంటే, తాత తరంలో ఉండాల్సిన వీళ్ళే ఎలా పోతుంటే, ఇక ఈ 35, 30లో ఉన్న తల్లిదండ్రుల సంగతి ఏమిటి? ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? నేను ఇందాక చెప్పినట్టుగా ఒక సినిమా చూస్తే లేదా ఒక విషయపు కాంటెంట్ బ్రెయిన్లోకి వెళితే పెద్దలపై అది తక్కువ ప్రభావం చూపుతుంది, పిల్లలపై ఎందుకంటే వాళ్ళ యొక్క మెదడు అందుకు డెవలప్డ్గా సంసిద్ధంగా లేదు, సంయమనం ఉండదు, వాళ్ళకి రీజనింగ్ స్కిల్స్ ఉండదు.
అవును.
కాబట్టి ఒక్కసారి ఒక దుర్వ్యసనానికి అలవాటు పడితే వాళ్ళని వారు తమాయించుకోలేరు. ఇలాంటి ఘటనలు, అఘాయిత్యాలు ఇప్పటికే సర్వసాధారణమైపోయినాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఏదైనా నిర్దిష్ట చర్యలు చేపడితే తప్పించి విపరీతంగా మారి మీ ప్రాణానికి నా ప్రాణానికి కూడా భద్రత లేని పరిస్థితి వస్తుంది. గుంటూరు జిల్లాకు చెందిన ఒక వ్యక్తి ఎక్కడో నార్త్ ఈస్ట్లో లెక్చరర్గా, ప్రిన్సిపల్గా ఉన్నాడు.
హ్మ్.
పిల్లాడు సరిగ్గా చదవకపోతే పిలిచి మందలించి రే రే పొద్దున మీ అమ్మ నాన్న తీసుకురారా అని చెప్పాడు. అంటే ఏంటి, వాడిని సరైన దారిలో పెడదామని.
హ్మ్.
వాడు ఇన్సల్ట్ ఫీల్ అయిపోయి ఇంటికెళ్ళి కత్తి తీసుకొచ్చి ప్రిన్సిపల్నే చంపేశాడు.
హ్మ్.
ఇక్కడ ఇప్పుడు ప్రాణాలకి భద్రత లేని సమాజంలో బతుకుతున్నాం. ప్రభుత్వాలు ఎప్పుడో చేతులు అసలు పట్టించుకోవట్లేదండి.
హ్మ్.
చివరాఖరికి ముఖ్యమంత్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల కుటుంబ సభ్యులనే హీనాతిహీనమైన భాషలో బూతు పదాలతో ట్రోల్ చేస్తుంటే వాళ్ళు రక్షించుకోలేకపోతుంటే, ఇక రాజ్యాంగము, పార్లమెంటు, అసెంబ్లీలు, చట్ట వ్యవస్థలు, పోలీసులు మన ప్రాణానికి రక్షణ లేని సమాజాన్ని తీసుకొచ్చి పెట్టేశారు.
అవునండి. అయితే అమర్నాథ్ గారు, ఇక్కడ ఈ ముగ్గురు పిల్లలు ఉన్నారండి మైనర్లు. వీళ్ళు ఈ పాప మీద అత్యాచారం చేశారు. ఇటువంటి సంఘటన జరగకుండా మనం ఏమేమి చర్యలు తీసుకోవాలంటే తల్లిదండ్రుల పరంగా ఏం తీసుకోవాలి, సమాజ పరంగా ఏం తీసుకోవాలంటారు?
ఎంతమంది ప్రవర్తనను ఎన్నిసార్లు కనిపెట్టుంటామండి పోలీసులు కానీ.
హ్మ్.
అసలు ఎందుకు జరుగుతుంది? నేను ఇందాక చెప్పినట్టుగా ఇలాంటి విషపు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి? ఒకటి సెల్ ఫోను, ఈ స్మార్ట్ టీవీ అడిక్షన్, అందులో వాళ్ళు చూసి అది పూర్తిగా కట్ చేయాలి.
హ్మ్.
పిల్లల్ని స్కూల్స్ ఎడ్యుకేట్ చేయాలి. సెల్ ఫోన్ ముట్టుకోవద్దు, జంక్ ఫుడ్ ముట్టుకోవద్దు, ఇది ముట్టుకుంటే లైఫ్ నాశనం.
హ్మ్.
తల్లిదండ్రుల్ని కూడా స్కూల్స్ ఎడ్యుకేట్ చేయాలి, మీడియా ఎడ్యుకేట్ చేయాలి.
హ్మ్.
ప్రభుత్వం కఠినమైన చట్టాల్ని, ఇక మైనర్ అన్నదానికి ఇప్పుడు ఇంకా 18 ఏళ్ళు వస్తే కానీ మైనర్ అంటే అసలు ఎక్కువ క్రైమ్స్ చేస్తున్నది ఇప్పుడు 18 ఏళ్ళు లోపు పిల్లలు.
హ్మ్.
కాబట్టి ఎప్పుడో కాలం చెల్లిన చట్టాన్ని పోనీ మైనర్ చేతికి సెల్ ఫోన్ ఇస్తే వాళ్ళని శిక్షిస్తామని చెప్పండి, ఆ చట్టం లేదు.
హ్మ్.
అనేక దేశాలు తీసుకొస్తున్నాయండి వైఫై వద్దని ఇంట్లో, ఇళ్లలో లేదా స్కూళ్ళలో సెల్ ఫోన్ ఇస్తే కొంచెం రెగ్యులేషన్ ఉండాలని ఇప్పటికే ప్రపంచ దేశాలు మేల్కొన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ మన దేశంలో అలాంటి పరిస్థితి లేదు. ఎడ్యుకేటింగ్ ఎవ్రీబడి, అందరిలో అప్రమత్తత తీసుకురావడం ద్వారా మాత్రమే మన యొక్క భావి భారత పౌరుల్ని, మన సమాజాన్ని మనం కాపాడుకోగలం.
హ్మ్.